యూత్కి ఎలా ఉంటుంది అలా ఉన్నారనమాట రామారావు గారు. ఒక అప్పటికే దాదాపు యాభై ఎనిమిది అరవై చిల్లర దగ్గరలో ఉన్న వ్యక్తి ఒక ఇరవై ఐదు సంవత్సరాల కుర్రోళ్ళలాగా కనపడ్డాడు ఆ డ్రెస్సుల్లో.
అవును. హ్మ్.
బెల్ బాటం, అప్పట్లో బెల్ బాటం స్టైల్, ఈ ప్రింటెడ్ ఫ్లవర్స్ ఇలాంటివన్నీ షర్ట్స్ అన్ని కూడా ఆనాడే ఎప్పుడు చాలా ఇదిగా మేము చేసి కష్టపడి చేసాం. ఆయన స్ట్రక్చర్ బాడీ చూసి ఎక్కడ ఎలా చేస్తే ఎలా బాగుంటుంది ఎలా ఉంటుంది అన్న ఒక అవగాహనకు వచ్చిన తర్వాత దానికి తగినట్టుగా సబ్జెక్టుకు తగినట్టుగా డ్రెస్సులు పర్చేజ్ చేసి ఆ చిత్రంలో దాన్ని రిలీజ్ చే చేసాను. చేసిన తర్వాత ఆయన చాలా ఆనందించి బాగుందన్నారు. తర్వాత పబ్లిక్లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి పేరు వచ్చింది యుగపురుషుడు సినిమా.
అది మంచి పేరొచ్చింది. 'యుగపురుషుడు' సినిమా.
దాంతో పేరు వచ్చి చూసిన తర్వాత కూడా అప్పటి నుంచి అన్నగారు పర్మనెంట్గా కొన్నాళ్ళు ఈయనతో చేపిద్దాం అనేసి దాదాపు ఒక ఇరవై రెండు సినిమాలకి దాని ఎమ్మటే కొండవీటి సింహం, వేటగాడు, సాహసవంతుడు, డ్రైవర్ రాముడు, అలాగే మావారి మంచితనం, కేడీ నెంబర్ వన్ అనేసి అలాగే ఒక ఇరవై రెండు సినిమాలకి చేస్తూ ఆయనకి ఒక వెరైటీ అనేది ఏంటంటే ఇవాళ కూడా మాలాంటి వాళ్ళు టీవీల్లో చిత్రాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, చూసినా కానీ మనం చేసామా అన్న భావం కలుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును. ఆ! ఈ బట్టలు మన